So the answer of God was very clear.
దేవుని జవాబు ఎంతో స్పష్టంగా ఉండింది.
Who are these people?
ఈ ప్రజలెవరు?
Oh, they are princes that have come to me from the king.
రాజు వద్ద నుంచి వచ్చిన అధికారులు వీరు.
They have brought me gifts or whatever he told them, so that I may curse these people.
ఈ ప్రజలను శపించడానికి వారు అనేకమైన బహుమానాలు అయితే తీసుకుని వచ్చారు.
You know, God said, I will bless them that bless you, to Abraham,
నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదిస్తానని దేవుడు అబ్రాహాముతో చెప్పాడు.
and I will curse them that curse you.
నిన్ను శపించు వారిని శపిస్తాను అని దేవుడు స్పష్టంగా అబ్రహామునకు వాగ్దానం చేశాడు.
And God also said to the people of Israel,
దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో కూడా ఈ విధంగా సెలవిచ్చాడు.
you are like an adulterous wife who has departed from her husband.
మీరు తన భర్త యొద్ద నుంచి తొలగినటువంటి వ్యభిచారపు భార్య లాంటి వారు అని దేవుడు చెప్పాడు.
You know, my dear friends, when we turn from the living God,
చూడండి ప్రియ స్నేహితులారా, జీవం గల దేవుని యొద్ద నుంచి మనం తొలగినప్పుడు
we find idolatry to be very convenient.
విగ్రహారాధన ఎంతో సౌకర్యంగా ఉండడం మనం చూస్తూ ఉంటాం.
I have come across people who worshipped certain idols and certain gods,
కొన్ని దేవతలను, కొన్ని విగ్రహాలను పూజించిన వారిని నేను చూశాను.
but they came to me, and while I was talking to them,
వారు నా యొద్దకు వచ్చారు. నేను వారితో మాట్లాడుతుండగా
suddenly those evil spirits would come out.
అకస్మాత్తుగా దురాత్మలు వారిలోంచి బయటకు వచ్చేవి.
And when I asked, who are you?
మీరెవరని నేను వారిని అడిగినప్పుడు
Oh, they will tell their names, the names of those gods.
ఆ దేవతల పేర్లు వారు చెప్తూ ఉండేవారు.
And I say to them, what?
నేను వారితో ఏం చెప్పేవాడినంటే, ఏమిటి,
You have no other business than to throttle this man,
ఈ యొక్క వ్యక్తి మెడ పెసకడం తప్పితే ఇంక వేరే పనే లేదా అని అడిగేవాడిని.
to sit on his chest so that he can't breathe in the middle of the night?
ఏంటి, తన ఛాతి మీద నిలబడ్డం, మధ్యరాత్రిలో తనకి ఊపిరి ఆడడం లేదు,
You cannot do this.
ఈ విధంగా చేయకూడదు అని గద్దించేవాడిని.
You must go in Jesus' name.
యేసు నామములో ఇతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి.
You know, I heard of two children who were killed.
చనిపోయిన ఇద్దరు పిల్లల గురించి నేను విన్నాను.
Children on the street of Bombay.
Mumbai వీధుల్లో చనిపోయిన ఇద్దరు పిల్లలు.
One child acid thrown at her.
ఒక అమ్మాయి పైకి ఆ యాసిడ్ని విసిరారు.
Another child killed also.
ఇంకొక ఆ పిల్ల కూడా చనిపోయింది.
I do not know how many children are being killed.
ఈ రీతిగా ఎంతమంది పిల్లలు చనిపోతున్నారో నాకు తెలియదు.
And they do not know thou shalt not kill is the command of God.
నరహత్య చేయకూడదు అనేది దేవుని ఆజ్ఞని వారికి తెలుసో లేదో కూడా నాకు తెలియదు.
And of course, I didn't get an opportunity to read a newspaper, Bombay newspaper.
Mumbai వార్తాపత్రిక చదివేటువంటి అవకాశం నాకు దొరకలేదు.
I do not know how high the crime rate is at this festival time,
పండగల సమయంలో నేరములు ఎంత ఎక్కువగా జరుగుతున్నాయో నాకు తెలియదు.
and how many divorces at this festival time,
పండగల సమయంలో విడాకులు ఎంత పెరుగుతున్నాయో నాకు తెలియదు.
and how many murders at this festival time.
పండగల సమయంలో ఎన్ని మరణాలు పెరుగుతున్నాయో నాకు తెలియదు.
Because
ఎందుకంటే
there is no freedom from sin.
పాపం నుంచి విడుదల లేదు.
What is the meaning of our festival and celebration?
పండగలు ఈ విధంగా జరుపుకోవటం వల్ల అర్థం ఏంటి?
Just another chance to eat and add 2 more kilos to your pot belly.
బాగా తిని మీ యొక్క కుండలాగుండే కడుపు పెంచుకొని 2 కిలోల బరువు పెంచుకోవటమే.
How sad.
ఎంత విచారము,
No meaning at all.
అర్థమే లేకుండా పోతుంది.
And Christmas also, they are making it like that.
క్రిస్మస్ను కూడా ఒక పండుగలాగా జరుపుకుంటూ ఉన్నాం.
Some people,
కొంతమంది ఏం చేస్తున్నారు?
they say, oh, Christmas Eve,
Christmas ముందు రాత్రి విందు,
we must drink.
మనం బాగా తాగాలి.
And when do they wake up?
వారు ఎప్పుడు నిద్ర లేస్తారు?
On 27th morning.
27వ తేదీ ఉదయాన్నే లేస్తారు.
And then they say, where is my Christmas dinner?
Christmas విందు ఎక్కడా అని అడుగుతారు.
Is this not 25th?
ఏంటి ఈరోజు క్రిస్మస్ దినం కాదా?
25th is gone, 26th is gone. This fellow is drunk.
ఈ వ్యక్తి బాగా తాగాడు కాబట్టి 25వ తేదీ అయిపోయింది, 26వ తేదీ పోయింది, 27 వచ్చింది.
No power amongst Christians.
క్రైస్తవుల మధ్య శక్తి లేదు.
No holiness amongst Christians.
క్రైస్తవుల మధ్య పరిశుద్ధత లేదు.
No fear of God amongst Christians.
క్రైస్తవుల మధ్య దేవుని భయం లేదు.
How sad.
ఎంత విచారము!
But who wants such an organization?
అటువంటి సంస్థ ఎవరు కావాలి?
Dead organization.
మృతమైన సంస్థ.
My dear people,
నా ప్రియ స్నేహితులారా,
God said to this prophet,
దేవుడి యొక్క ప్రవక్త పలికాడు,
thou shalt not go with these people.
నీవు వారితో వెళ్ళకూడదు.
You know, the Lord Jesus Christ sat on the well at Sychar.
యేసు ప్రభు సుఖారును ఊరి యొద్ద ఉన్న బావి యొద్ద కూర్చున్నారు.
He was waiting for the woman who was a curse to that place.
ఆ స్థలానికి శాపంగా మారిన ఒక స్త్రీ రాక కొరకు యేసు ప్రభు వేచి ఉన్నారు.
A wicked woman who was destroying families
అనేక కుటుంబాలను నాశనం చేస్తున్న దుష్ట స్త్రీ రాక కొరకు వేచి ఉన్నారు.
and robbing other women of their husbands.
ఆమె అనేక మంది యొక్క స్త్రీల భర్తలను చెరుపుతూ ఉండింది.
And the Lord Jesus Christ told her,
యేసు ప్రభు ఆమెతో చెప్పారు,
if you had the living water,
నీకు జీవ జలము ఉన్నట్లయితే
then you will never thirst again.
ఇక నీవెన్నడూ దప్పికగొనవు.
This woman immediately said, give me that living water.
ఆ స్త్రీ వెంటనే, అయ్యా నాకు ఆ జీవజలం ఇవ్వమని అడిగింది.
Many people do not know that the world outside is thirsting. They want something that will really satisfy them.
లోకంలో అనేక మంది ఎంతో దప్పికొని ఉన్నారు. వారు నిజంగా తృప్తిపరిచే దాని కొరకు వారు ఎదురు చూస్తూ ఉన్నారు.
As a matter of fact, their burdens have become such that they feel, oh, if there is a hell, it is here in my life.
నిజంగా వారి భారములు ఎంతగా ఉన్నాయంటే, నరకం ఎక్కడైనా ఉన్నదంటే నా జీవితంలో ఉన్నదండి అని చెప్పే స్థితికి వస్తూ ఉన్నారు.
And then some people want to commit suicide
కొంతమంది ఆత్మహత్య చేసుకోవాలని చూస్తూ ఉన్నారు.
and go to the real hellfire.
నిజమైన నరకాగ్నిలోనికి వెళ్ళాలని వారు చూస్తూ ఉన్నారు.
And when Christians have no message to give,
అటువంటి వారికి ఇవ్వడానికి క్రైస్తవులకు వర్తమానమే లేనప్పుడు
and they are like Balaam,
వారు బిలాంలాగా ఉన్నారు.
when God told him, no, you can't go with them,
నీవు వారితో వెళ్ళకూడదు అని దేవుడు బిలాంతో చెప్పిన తర్వాత కూడా ఆయన ఏం చేశాడు?
what did he do? Oh, he kept on asking again.
తిరిగి తిరిగి దేవుణ్ణి అడుగుతూ ఉండినాడు.
The king sent more powerful princes
రాజు ఇంకా బలమైన అధికారులను పంపించాడు.
with more rich gifts.
ఇంకా ఐశ్వర్యవంతమైన బహుమానాలని రాజు పంపించాడు.
You know, when my father-in-law died,
మా మామగారు మరణించినప్పుడు
Well, he had left some property here, there, so many places.
ఆయన తన ఆస్తులు ఇక్కడ అక్కడ అనేక స్థలములు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు.
And when those papers were found,
ఆ పేపర్లు కనబడినప్పుడు
I said to my wife,
నేను నా భార్యతో ఈ విధంగా చెప్పాను,
I have nothing to do with your father's property.
మీ నాన్నగారు ఆస్తులు నాకేమీ వద్దు,
I don't want a paisa of that money.
ఆ డబ్బులో ఒక్క పైసా కూడా నాకు వద్దు.
My heart was free from covetousness.
నా హృదయము ధనాపేక్ష నుంచి పూర్తిగా స్వేచ్ఛగా ఉండింది.
No, I was not a rich man.
నేనేమాత్రం ఐశ్వర్యవంతుడిని కాదు.
The children had to study.
పిల్లలు చదువుకోవాలి.
People would ask me, what plans have you made, Mr. Daniel?
Daniel గారు మీ పిల్లల విషయమై ఏ ప్రణాళిక కలిగి ఉన్నారని అడుగుతూ ఉండేవారు నన్ను.
I would say, I'm sorry, I have no plans, no plans.
నేను చెప్పేవాడిని, నాకు ఎటువంటి ప్రణాళికలు లేవండి అని చెప్తూ ఉండేవాడిని.
I have looked to God.
నేను దేవుని వైపు చూస్తూ ఉండేవాడిని.
I don't have the fees to pay for my children.
నా పిల్లల చదువులకు ఫీజులు కట్టడానికి డబ్బులు ఉండేవి కాదు.
I have not stored any money in some bank.
బ్యాంకుల్లో డబ్బులను కూడా నేను దాచిపెట్టలేదు.
I have spent everything I have for others.
నా కలిగిన సమస్తాన్ని ఇతరుల కొరకు ఖర్చు పెట్టాను.
So, my dear friends, God was very good to me
కాబట్టి ప్రియ స్నేహితులారా, దేవుడు నా యెడల ఎంతో ఉత్తముడిగా ఉన్నాడు.
to save me from a covetous spirit.
ధనాపేక్ష ఆత్మ నుంచి నన్ను ఎంతగానో రక్షించాడు.
Here the Bible says, a heart they have exercised with covetous practices.
ఇక్కడ బైబిల్ సెలవిస్తుంది, లోభత్వమందు సాధకం చేయబడిన హృదయం గలవారు,
Cursed children.
శపితమైన పిల్లలు గలవారు.
What?
ఏమిటి?
Cursed children.
శాపగ్రస్తమైన పిల్లలు.
Their hearts they have filled with covetous practices.
వారు ధనాపేక్షతో కూడిన పనులు చేసేవారు.
Some of you may have heard
మీలో కొంతమంది ఈ మాట వినుండవచ్చు,
that the Word of God teaches that we give offerings to God.
దేవునికి మనం కానుకలు చెల్లించాలని దేవుని వాక్యం బోధిస్తుంది.
Well, you know, you have heard of Colgate's toothpaste, I suppose.
Colgate tooth paste గురించి మీరు విని ఉంటారు.
When Colgate was going as a boy to the big city,
Colgate అనేటువంటి ఒక బాలుడు పెద్ద పట్టణానికి వెళ్తున్నప్పుడు
you know, there are the Great Lakes, and he was on one of those boats in America.
అనేక సరస్సులు దాటి వెళ్ళాలి. అమెరికాలో ఒక దోణి ఎక్కాడు.
The captain of the vessel said,
ఆ దోణి నడిపేటువంటి నాయకుడు చెప్పాడు,
"Boy, where are you going?"
అబ్బాయి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
"Ah, I am going to the city
నేను పట్టణానికి వెళ్తున్నానండి అని చెప్పాడు.
to find some work."
ఉద్యోగం పొందుకోవడానికి వెళ్తున్నాను.
"Now, what are you going to do in the city?"
ఆ పట్టణంలో నువ్వేం చేస్తావు అని అడిగాడు.
"I am going to make some soap or something."
సబ్బులు తయారు చేయబోతున్నాను అని జవాబు చెప్పాడు.
The captain said,
ఆ ఓడ నాయకుడు చెప్పాడు, అబ్బాయి
"Son, first give your heart to God.
మొదటిగా నీ హృదయాన్ని దేవునికి ఇవ్వు.
And whatever soap you make or whatever money you make,
నువ్వు ఏ సబ్బు తయారు చేసి ఎంత డబ్బు సంపాదించినా
1/10 of it belongs to God.
దాంట్లో దశం భాగము దేవునికి చెందినది.
Be sure to give it to Him."
ఆ దశం భాగాన్ని ఖచ్చితంగా దేవునికి ఇవ్వు.
And this boy,
ఈ అబ్బాయి,
he said, "Yes, I'll do that."
అయ్యా తప్పనిసరిగా దేవునికి ఇస్తానండి అని చెప్పాడు.
So when he joined a big company,
తర్వాత పెద్ద కంపెనీలో చేరినప్పుడు
he joined as just the office boy.
ఏదో ఆఫీసులో పనిచేసే అబ్బాయిగా చేరాడు.
But he told the accountant,
అక్కడున్న అకౌంటెంట్ చెప్పాడు,
"See, make sure that 1/10 of all that I earn is set aside."
నేను సంపాదించే మొత్తంలో దశం భాగము దేవునికి చెల్లించేటట్టుగా పక్కన పెట్టండి.
And God began to bless William Colgate,
దేవుడు ఈ విలియం కోల్గేట్ అనే అబ్బాయిని దీవించడం ఆరంభించాడు.
and he began to go up the ladder.
ఆయన మెల్లిగా ఆర్థికంగా ఎదగటం ఆరంభించాడు.
Then he said, "Let me give double 1/10 to God."
2 దశం భాగాలు లేక 20% దేవునికి ఇస్తానని చెప్పాడు.
Then he began to give half to God.
తర్వాత తన సంపాదనలో సగం దేవునికి ఇవ్వడం ఆరంభించాడు.
Then he began to give 9/10 to God.
తన సంపాదనలో 90% దేవునికి ఇవ్వడం ఆరంభించాడు.
What did Jesus say?
యేసు ప్రభు ఏం చెప్పారు?
No man, no man,
ఎవరు కూడా,
no man can serve two masters.
ఏ వ్యక్తి కూడా ఇద్దరు యజమానులను సేవించలేరు.
Either he will love the one and hate the other.
అతడు ఒకరిని ద్వేషించును, ఒకరిని ప్రేమించును.
You cannot serve God and mammon.
మీరు దేవుణ్ణి, సిరిని ప్రేమించలేరు.
Jesus said that.
యేసు ప్రభు మాటలు చెప్పారు.
I didn't say that.
నేను ఆ మాటలు చెప్పడం లేదు.
Let me tell you, if money was in my heart,
నేను మీతో ఒక విషయం చెప్తాను. నా హృదయంలో డబ్బు ఉండినట్లయితే
no, I won't care.
నేనేం పట్టించుకునేవాడిని కాదు.
I would think only of myself.
నేను నా గురించి మాత్రమే తలస్తూ ఉండేవాడిని.
No, my dear friends.
లేదు ప్రియ స్నేహితులారా,
I want old Joshua Daniel to die.
పాత జాషువా డేనియల్ పూర్తిగా మరణించాలని ఆశిస్తున్నాను.
I want Christ to be seen.
కేవలం క్రీస్తు ప్రభు మాత్రమే కనబడాలని ఆశిస్తున్నాను.
I cannot serve God and mammon.
దేవుణ్ణి మరియు సిరిని ఒకే సమయంలో నేను సేవించలేను.
Finally, this prophet died a very miserable death.
చివరిగా ఈ యొక్క ప్రవక్త ఎంతో దయనీయంగా మరణించాడు.
When he tried to curse the people of God,
దేవుని ప్రజలను శపించాలని ఆయన ప్రయత్నం చేసినప్పుడు
only blessings would come out.
కేవలం ఆశీర్వాదములు మాత్రమే బయటకు వస్తూ ఉండేవి.
Yes. When God blesses,
దేవుడు ఆశీర్వదించినట్లయితే
it is blessed forever.
అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదమే.
I want that blessing.
ఆ ఆశీర్వాదం నాకు కావాలి.
I don't care for the blessings of the world
ఈ లోకమిచ్చే ఆశీర్వాదాలు నేను ఏమాత్రం పట్టించుకోను.
because they vanish in a moment.
ఎందుకంటే ఆశీర్వాదములు ఒక క్షణంలో అదృశ్యమైపోతాయి.
But when God blesses, you're blessed forever.
కానీ దేవుడు ఆశీర్వదిస్తే మీరు ఎన్నటెన్నటికీ ఆశీర్వదించబడతారు.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.